ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక ఆవిడ రోజూ చపాతీలు చేస్తూ ఒకటి ఎక్కువగా చేసి ఆకలిగా ఉన్న వాళ్ళ కోసం కిటికీలో పెట్టి ఉద్యోగం కోసం చాలా రోజుల క్రితం దూర ప్రాంతాలకు వెళ్ళిన కొడుకు కోసం ప్రార్థిస్తూ ఉండేది. రోజు ఒక కుష్ఠిరోగి ఆ కిటికీలో ఉండే చపాతీని తీసుకుని వెళ్ళేవాడు. మీరు చేసిన పాపం మిమ్మల్ని దహిస్తుంది, మీరు చేసే మంచి మీకు మంచిని చేస్తుంది అంటూ ఉండేవాడు. ప్రతిరోజు ఆ కుష్టివాడు చపాతీని తీసుకెళ్లడం, ఈ మాటలు అనడం పరిపాటైపోయింది. వాడంటేనే ఈవిడకు నచ్చేది కాదు. అతన్ని చూసి అసహ్యించుకునేది. వాడిని భరించలేక వదిలించుకోవడం కోసం ఒకరోజు చపాతీలో విషం కలిపింది. మనసులో తప్పు చేస్తున్నాననే బాధ ఆవిడను వేధించసాగింది. సరిగ్గా అతను వచ్చే సమయానికి కిటికీలో ఉన్న విషం కలిపిన చపాతీని తీసేసి మంచి చపాతీని చేసి పెట్టింది. ఆ కుష్టివాడు చపాతీని తీసుకుని, మీరు చేసే పాపం మిమ్మల్ని దహిస్తుంది, మీరు చేసే మంచి మీకు మంచి చేస్తుంది అంటూ వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం ఎవరో తలుపు తట్టారు. తలుపు తీసిన ఈ మహిళ ఎదురుగా ఉన్న వాళ్లను చూసి ఆశ్చర్యపోయింది. అతడు ఎవరో కాదు, ఈమె కొడుకే. అతడు పీలగా చిరిగిపోయిన బట్టల్లో కళ్లల్లో ప్రాణాలు పెట్టుకుని ఉన్నాడు. తల్లిని చూడగానే, అమ్మా, నిన్ను చూస్తానని అనుకోలేదు. ఒక కుష్టివాడు కనిపిస్తే తినడానికి ఏమైనా ఉందా అని అడిగాను. అతను ఒక చపాతీ ఇచ్చి, రోజూ దీనిని నేను తింటాను, ఈరోజు నీకిస్తున్నాను, తిను అని ఇచ్చాడు. ఆ మాటలు విన్న ఈవిడికి చెప్పలేనంత ఏడుపొచ్చింది. విషం కలిపిన చపాతీ ఆ కుష్టివాడికి ఇచ్చి ఉంటే నా కొడుకు చనిపోయి ఉండేవాడేమో. ఆ కుష్టివాడు రోజూ చెప్పే మాటలు ఇప్పుడు ఈవిడికి అర్థమయ్యాయి. నువ్వు చేసిన పాపం నిన్ను దహిస్తుంది, నువ్వు చేసిన మంచి నీకు మంచిని చేస్తుంది. మంచే చెయ్యండి, మంచి చెయ్యడం మానకండి. ఎవరు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా మంచి మాత్రమే చెయ్యండి. అదే మీకు శ్రీరామరక్ష. శ్రీమాత్రే నమః.